ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడ లేకపోవటం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో నీ గురించి ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, నీ వద్దకు ఎప్పుడు వస్తారు, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ చెబుతాను విను తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి గణపతి తండ్రిని తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ గణపతి తండ్రిని తాకండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, ఫ్రెండ్స్, నిన్న రాత్రి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చండి. ఒకవేళ కనెక్ట్ అవ్వకపోతే కనెక్ట్ అవ్వలేదు అని ఫీల్ అవ్వద్దు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్న రాత్రి నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. మీ నుండి ఎవరైతే దూరమయ్యారో మీ మనసులో ఉన్న వ్యక్తి నిన్న ఆలోచనలు ఎలా ఉన్నాయండి. మీతో ఉన్నంతకాలం ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారండి. మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన ఆదరాభిమానం అవన్నీ కూడా వారికి గుర్తొస్తున్నాయి. మీతో ఉన్నంతకాలం ఆ వ్యక్తి అయితే చాలా సంతోషంగా ఉన్నారండి. ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో కానీ, ఏ సిచ్యువేషన్ అయితే మీ ఇద్దరూ విడిపోవటానికి కారణమయ్యిందో ఆ సిచ్యువేషన్ అయితే వారికి బాగా గుర్తుకు వస్తుందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారండి, ఇంత సాఫీగా సాగుతున్న మా లైఫ్లో ఆ పర్సన్ అయితే వదిలేసి వచ్చేసాను కదా, నేను చాలా పొరపాటు చేశాను, తన వాల్యూ అనేది నాకు ఇప్పుడు తెలిసి వస్తుంది అని అయితే వారు అనుకుంటున్నారండి. మీ మీద మంచి అభిప్రాయం ఉందండి. మీరు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు అని, ఫ్యామిలీకి బాగా ఇంపార్టెంట్ ఇస్తారు అని, ఎవరినైనా అర్థం చేసుకోవటం కానీ ప్రేమను ఇవ్వటం కానీ అందరితోనూ మంచిగా ఉంటారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారండి. మీరు చూపించిన ప్రేమని, మీరు చూపించిన ప్రియారిటీని అంతా కూడా వారు గుర్తు తెచ్చుకుంటున్నారు. కాకపోతే వారే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదండి. ఏదో ఒక కారణమైతే ఉంటుంది కదండి విడిపోవటానికి. ఆ కారణం వల్ల మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. దానిని ఒక టాక్సిక్ లాగా భావిస్తున్నారు.
మీ నుండి దూరం అయ్యాక ఆ వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. ఎక్కువగా కోపం వచ్చేయటం, వేరే విధంగా చెడు అలవాట్లు నేర్చేసుకోవటం, ఈ విధంగా అయితే వారు మారిపోయారండి. కాకపోతే మీ మీద అయితే ఆ వ్యక్తికి చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలి, మీతో కలిసి ఉండాలి, మునపట్ల మీతో కలిసి ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. అలాగే వారు మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి రావాలి, ఇవన్నీ కూడా వారికి తెలుసండి. వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. మీరు చూపించిన ప్రేమని కానీ, మీరు చూపించిన ప్రియారిటీని కానీ ఏది కూడా వారు గుర్తించకుండా వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అని అయితే వారు అనుకుంటున్నారండి. మీ ఇద్దరూ విడిపోవటానికి ఏ కారణమైతే అడ్డు వచ్చిందో అదంతా కూడా అంతమైపోయి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారండి. మళ్ళీ ఎలా తన లైఫ్లోకి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, నేనే తనని మోసం చేసి వచ్చేసాను కదా, ఇప్పుడు నేను వెళ్తే తను ఒప్పుకుంటుందా లేదా, నేను చేసిన మోసాన్ని గుర్తు తెచ్చుకుని నా మీద కోపంగా ఉంటుందా అని అయితే వారు చాలా భయపడుతున్నారండి. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని, మీ లైఫ్లోకి రావాలి అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. సో మీ ఇద్దరూ విడిపోవటానికి ఏ సిచ్యువేషన్ అయితే కారణమైందో దాని గురించి అయితే వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కేవలం ఈ సిచ్యువేషన్ వల్లే కదా నేను బయటికి వచ్చేసాను, ఇందులో తన తప్పేమీ లేదు, తనతో ఉన్నంతకాలం నేను చాలా హ్యాపీగా ఉన్నాను, తను నన్ను చాలా బాగా చూసుకుంది, చాలా ప్రేమను ఇచ్చింది, తను చాలా మంచి పర్సను, కానీ నేనే ఇలా చేశాను, నాదే తప్పు అని అయితే వారు ఆలోచిస్తున్నారండి. వారికైతే మీ మీద చాలా అంటే చాలా ప్రేమ ఉందండి. నిన్న రాత్రి అయితే మీరు వారికి మరీ మరీ గుర్తుకు వచ్చారండి. కాబట్టి ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో ఆ సంతోషాన్ని పొందాలి అని అయితే వారు ప్లాన్ చేసుకుంటున్నారండి. ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా మీ వద్దకు రావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కానీ వారే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి దాని గురించి ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్రేమ ఉందండి. వాళ్ళే మిమ్మల్ని మీ ప్రేమని గుర్తించకుండా వదిలి వెళ్ళిపోయాను అని అయితే వారు చాలా బాధపడుతున్నారండి. మిమ్మల్ని చీట్ చేశాను అని సిగ్గుపడుతున్నారు. ఇప్పుడు మీ మధ్య ఏదైతే జరుగుతుందో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, ఒకరికి ఒకరు అర్థం చేసుకోకపోవటం కావచ్చు, ఒకరికి ఒకరు మాటలు లేకపోవటం కావచ్చు, ఇదంతా కూడా ఎండ్ అయిపోయి ఇద్దరి మధ్య కూడా మంచిగా ప్రేమ కుదరాలి. అంటే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళైతే భార్యాభర్తల మధ్య కావచ్చండి.
ఒకరి మీద ఒకరికి ప్రేమ కలగాలి అని, లేదంటే లవ్ చేసుకునేవారైతే ఇద్దరూ కలుసుకుని సంతోషంగా వివాహం చేసుకుని జీవితాన్ని ఆనందంగా గడపాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. వారైతే చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతున్నారండి. ఎందుకంటే వారు మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఎలాగైనా సరే మీ వద్దకు రావాలి అని, మీరు ఎంత ప్రేమనైతే చూపించారో ఆ ప్రేమను మళ్ళీ పొందాలి అని, అలాగే తన వైపు నుంచి కూడా మీకు ప్రేమని పంచాలి అని అయితే ఆ వ్యక్తి బలంగా కోరుకుంటున్నారండి. ఆ వ్యక్తికి మీరు ఎప్పుడు గుర్తుకు వచ్చినా సరే వారు చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. అంటే ఆ వ్యక్తి మనసు ఎలా అయిపోయింది అంటే మనసంతా కూడా మీరే ఉన్నారండి. ఇంక మీరే సర్వస్వం, మీరే తన ప్రపంచం. ఇంకెవరూ కూడా ఆ వ్యక్తికి కనిపించటం లేదు. కనీసం తల్లిదండ్రుల మాట వినటం లేదు. వారు మేము ఒప్పుకున్నాము, మీ వివాహం జరిపిస్తాము అని చెప్పినా సరే ఆ వ్యక్తికి ఇంకా భయంగా ఉంది. పేరెంట్స్ ఒప్పుకున్నారు కానీ మీరు ఒప్పుకుంటారా లేదా అని ఆ వ్యక్తి అయితే చాలా భయపడిపోతున్నారండి. చాలా ఆందోళన పడిపోతున్నారు. నిద్రాహారాలు మానేశారు. ఆ వ్యక్తికైతే తెలుసండి మీరు చాలా మంచి పర్సను అని, మీరు ఆ వ్యక్తిని బాగా చూసుకుంటారు అని. కాబట్టి జీవితాంతం కూడా ఆ వ్యక్తి మీతో తోడుగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. కొన్ని కారణాల వల్ల మీ ఇద్దరూ విడిపోవటం జరిగింది. ఆ వ్యక్తి అయితే తన తప్పు తను తెలుసుకున్నారండి. ప్రతి ఒక్కరి జీవితంలో పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి కదండి. ఎంత మంచివారైనా సరే తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తూ ఉంటారండి. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా సరే విని నమ్మేస్తూ ఉంటారు. ఏదేమైనా ఒక కారణం చేత మీ ఇద్దరు అయితే విడిపోయారు కదండి. ఆ కారణం ఇక్కడితో ఎండ్ అయిపోయి మీతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి అని, మిమ్మల్ని వివాహం చేసుకుని జీవితాంతం ఆనందంగా గడపాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో కోరుకుంటున్నారండి. కాకపోతే కొంచెం భయపడుతున్నారు. మీరు కూడా ఒప్పుకున్నట్లు ఆ వ్యక్తికి కొంచెం తెలియచేశారు అంటే తప్పకుండా ఆ వ్యక్తి అయితే అతి తొందరగా మీ దగ్గరకైతే వచ్చేస్తారండి. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. ఎందుకంటే మీరు చెడ్డవారైతే మిమ్మల్ని మర్చిపోదురేమో, కానీ మీరేమో చాలా మంచివారు. ఎందుకంటే మీరు ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు, చాలా సాంప్రదాయకంగా ఉంటారు. మీరు ఆ వ్యక్తిని ఎంతగానో ప్రేమించారు, ఎంతో ఇంపార్టెంట్ ఇచ్చారు. మీతో ఉన్నంతకాలం అదైతే గుర్తించలేకపోయారు. మీ నుండి ఎప్పుడైతే దూరమయ్యారో మీ ప్రేమ, మీ విలువ అనేది ఆ వ్యక్తికి తెలిసిందండి. అంతే కదండి. దగ్గరగా ఉన్నంతసేపు ఏమీ తెలియదు, దూరం అయితేనే కదండి మన విలువలు అనేవి తెలుస్తుంది. ఇప్పుడైతే ఆ వ్యక్తి తెలుసుకున్నారండి. మీ గురించి అయితే చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. కూడా ఆ వ్యక్తి గురించి మంచిగా ఆలోచనతోనే ఉండండి. వీలు కుదిరితే మీరు ఒక అడుగు ముందుకు వేయండి. మీ ఇద్దరూ కలిసి జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.